ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభువును మనం ఎంత హత్తుకుంటే, ఎంత ఆనుకుంటే, ఎంత మన మనస్సు ఆయన మీద నిలిపితే అన్ని మేలులు నీకు జరిగించబడతానే ఉంటాయి. ప్రతి విధమైన కార్యం నీ కోసమే అన్నట్టుగా నీ దగ్గరకు వచ్చేస్తుంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిని చేయించెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతం నీ కోసమే అన్నట్టుగా నీ ఎదుట వచ్చి నిలబడుతుంది. ఎప్పుడు తెలుసా? దేవుని హత్తుకొని ఆయన ఎక్కువగా ప్రేమించిన. ఒక కుటుంబంలో ఒకట ఒక యవ్వన బిడ్డ ఉండేదంట. దేవుణ్ణి అధికంగా ప్రేమించి అధికంగా ప్రార్థించేది, దేవుని సమయంలో ఎక్కువగా గడిపేదట. ఇంటికి కూడా వెళ్లకుండా ఎప్పుడు ప్రార్థనతో ప్రార్థనతో ఉపవాసంతో దేవుని పాదాలు పట్టుకొని విడిచేది కాదు. ఆమె చాలా నల్లగా ఉంటుందంట. అందరూ అంటేవారు, మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాదు, మీ అమ్మాయి చాలా వికారంగా ఉంది అని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి బా చాలా బాధించేవారు. ఆమె ఆ మాట విన్నప్పుడల్లా ఏడ్చి ప్రార్థన చేసేది. ఏంటి ప్రభువా, నా జీవితంలో ఇక పెళ్లి నా జీవితంలో జరగదా, నా జీవితంలో ఇక అద్భుతం జరగదా అని కన్నీటితో ప్రార్థించేదట. విన్న వాళ్ళంతా చూసే వాళ్ళంతా, ఇక మీ అమ్మాయి జీవితంలో ఇప్పటికే మీ అమ్మాయి ముప్పై ఆరు సంవత్సరాలు, ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నట్లుగా మాట్లాడి వెళ్ళిపోయేవారు. కానీ చూడండి, మనం అనుకుంటాం, మన ఆ మాటలు అన్నప్పుడు మన స్థితి మారదేమో, మన బ్రతుకు మారదేమో, మన జీవితంలో అద్భుతం జరగదేమో అని మనం కూడా ఎన్నోసార్లు బాధపడిన రోజులు లేకపోలేదు. మనం కూడా ఎన్నో రోజుల నుంచి ఆ కన్నీరు విడవకుండా నిద్రపోలేదు. కానీ అద్భుతం దేవుడు ఏ ప్రక్క నుంచి రప్పిస్తాడో నీకు తెలియదు. అనుకోకుండా ఆ కుటుంబంలోకి అమెరికా నుంచి తన దూర బంధువులు ఒక ఆవిడ ఆ ఆ ప్రాంతానికి వచ్చి వీళ్ళ ఇంట్లోకి వచ్చిందంట. ఇంట్లోకి వచ్చి వారం రోజులు ఉందంట వాళ్ళ ఇంట్లోనే. మరి ఉండాల్సి వచ్చింది, ఉండేలా దేవుడే చేశాడేమో అనిపించే విధంగా ఉందండి. మరి ఆ ఇంట్లో ఉన్న ఆ దూర బంధువుల ఆవిడ తన కుమార్తెను చూస్తా ఉంది రోజు. ఆమె చేసే ప్రార్థన, చేసే విజ్ఞాపన, మరి చేసే పనులు, ఆ ప్రవర్తన అంతా చూస్తా ఉంది, గమనిస్తా ఉంది, ఎంతో మర్యాదగా నడుచుకుంటా. మరి ఉన్నట్టుండి ఒక ఒక రోజు తన తల్లితో మాట్లాడుతా ఉంది, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తారా? వాళ్ళమ్మ షాక్ అయిపోయి, అసలు మా అమ్మాయిని సరిగ్గా చూసావా అని అడిగిందంట. సరిగ్గా చూడడమే కాదు, వారం రోజుల నుంచి మీ అమ్మాయి ప్రవర్తన చాలా గమనిస్తున్నా, అసలు మీ అబ్బాయి మా అమ్మాయిని ఒప్పుకుంటాడా అది ఆలోచించావంటే, లేదమ్మా, మా అబ్బాయి నేనేం చెప్తే అది, ఇప్పుడే నీ ముందే ఫోన్ చేస్తాను చూడని ఫోన్ చేసిందంట. నీకు ఒక సంబంధం చూశాను రా, చేసుకుంటావంటే, అమ్మ నీకు నచ్చితే నాకు నచ్చినట్టే, వెంటనే ఓకే చేసేసి. విన్నావు కదా ఆ మాట. ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతా ఉంది. ఎన్నో రోజుల నుంచి ఎన్నో మాటలు విన్నాను, ఎన్నో భయంకరమైన వేదనమైన మాటలు మా అమ్మాయి గురించి విన్నాను. ఈరోజు మేము ఎక్కడ వెతకకుండా సంబంధం మా ఇంటికి రావడం ఏంటని షాక్ అయిపోయారు.
అదే చర్చిలో ఎవరైతే ఎన్నో భయంకరమైన మాటలు అన్నారో అదే చర్చిలో వాళ్ళందరి ముందరనే అమెరికా సంబంధం ఈమెకు వచ్చి అద్భుతంగా జరిగిందంట వివాహం. ఆశీర్వాదకరంగా, అందరి నోళ్లు మూతపడేటట్టుగా, అందరూ అవాక్కైపోయే విధంగా ఘనంగా జరిగించారంట ఆ బిడ్డ పెళ్లి. చూడండి, మనం అనుకుంటాం మన జీవితంలో ఇక జరగదేమో అని, కానీ దేవుడు మూసి ఉన్న ద్వారం కాక ఒక నూతన ద్వారాన్ని నీ కోసమే ఓపెన్ చేస్తారు. ఎస్తేరు విషయంలో కూడా అదే జరిగింది కదా, రాజకిరీటం ఆమె తల మీదే పెట్టారు. ఇప్పుడు అమెరికా సంబంధం ఈమె కోసమే పరిగెత్తుకుంటూ వచ్చి వెతుక్కుంటూ వచ్చేసింది. నువ్వు దేవుణ్ణి ఎంత హత్తుకుంటావో, ఎంత ప్రేమిస్తావో, అద్భుతాలు, ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యాలు నీ ఇంటి తలుపు పగలగొట్టుకొని నీ దగ్గరకు వచ్చేస్తాయి. అటువంటి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించి అద్భుతం చేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, ప్రతి ఒక్కరూ నిన్ను ఎక్కువగా ప్రేమించాలి, ఎక్కువగా నిన్ను హత్తుకోవాలి. నీ పాదాలు విడవకుండా ఉండే వారి జీవితాల్లో నువ్వు ఏమైనా చేయగలవు, ఏమైనా ఇవ్వగలవు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి అన్ని విషయాల్లో ఘనపరిచి హెచ్చించును గాక. ఆమేన్.